యెహోవా సన్నిధి నుండి ఇత్తడి బలిపీఠమునొద్దకు సొలొమోను పోయి దాని మీది వెయ్యి దహన బలులను అర్పించెను. ఆ రాత్రి అందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దాని అడుగుమని సెలవీయగా, సొలొమోను దేవునితో ఇలాగు మనవి చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహువుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక, దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము. నేల ధూళి ఎంత విస్తారమైన జనముల మీద నీవు నన్ను రాజుగా నియమించున్నావు. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్యన ఉండి కార్యములను చక్కపెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయుము. అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చెను, నీవు ఈ ప్రకారము యోచించుకుని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయునైనను అడుగుక, నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకియ్యబడును. నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదనని చెప్పెను. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ సొలొమోను రాజు గారి గురించి రాయబడి ఉంది. అయితే దావీదు గారు మరణించిన తర్వాత తన కుమారుడైన సొలొమోనికి దేవుడు రాజుగా నియమించాడు. అయితే అక్కడ సొలొమోను అక్కడ వెళ్ళి రాజుగా ఉన్నాడు కనుక అక్కడ వెయ్యి దహన బలులను ఆ బలిపీఠం యొద్ద అర్పించాడు. అయితే అర్పించిన వెంటనే దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకేమి ఇయ్యాలి, ఆ నేను నీకు ఏమి ఇయ్యవలెను, నీకేం కావాలి కోరుకో అని దేవుడు అడిగాడు అనమాట. చాలామంది మనం ఏం అడుగుతామంటే, ఇన్ కేస్ ఒక పోస్టింగ్ వచ్చిందంటే ప్రజెంట్ సమాజంలో ఏమేమి జరుగుతుంది, రాజకీయంలో ఏమవుతుందంటే ఒక పా ఒక పార్టీ గెలిచిందంటే వీళ్ళ మీద వాళ్ళ పగ తీర్చుకోవడం, వాళ్ళ మీద వీళ్ళ పగ తీర్చుకోవడం, అట్లాంటివి జరుగుతాయి కదా. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా అట్లాగే జరుగుతున్నాయి. అయితే సొలొమోను ఆ విధంగా కోరుకోలేదు. ప్రభువా, ఇంతవరకు మా డాడీ, అదే మా నాన్నగారు రాజుగా ఉన్నారు. ఆయనకి ఎన్నో శ్రమలు వచ్చినాయి. ఆయన మీదకి ఎంతో మంది శత్రువులు ఆ దండెత్తి ఉన్నారు. ఎంతో మంది చంపడానికి కూడా వెనికీయలేదు. ఎంతో ఆయన బాధపడ్డారు. అట్లా అని వాళ్ళని చంపడానికి ఆ ఇంకా నాకు బలాన్ని, నాకు కొన్ని ఆయుధాల్ని, నాకు కొంతమంది ఆ సైన్యాన్ని ఇంకా దయచేయు అట్లా అడగలేదు. రథాల్ని, గుర్రాల్ని వాళ్ళని చంపడానికి ఇది ఇవి అడగలేదు. అయితే ధూళి వంటి, అంటే చాలా ఎక్కలేనంత జనాలు ఉన్నారు. వీళ్ళందరూ ఏ విధంగా నేను పరిపాలన చేయగలను? ఒక్కొక్కరిది ఒక్కొక్క మనస్తత్వం. నాకు ఒక్కసారి ఒక రాజు పోస్ట్ అంటే మామూలు మాటల, కొన్ని రాజ్య ఒక రాజ్యానికే ఆయన ఒక అధికారి. అటువంటి ఆ చాలా నాకు జ్ఞానం లేదు, నేను చాలా అల్పుడను, అభాగ్యుడను. కాబట్టి వీళ్ళందరినీ ఏలడానికి, వీళ్ళందరినీ ఏ విధంగా పరిపాలన చేయాలో, ఏ విధంగా రాజ్యాన్ని నడిపించాలో ముందుకి, నీ యందు కూడా వీళ్ళు ఏ విధంగా నడిపించాలో తగ్గ జ్ఞానాన్ని దయచేయి ప్రభువా అని అడిగాడు. మనమైతే ఆ ప్రజెంట్ మనం ఏం చేస్తామంటే, ఏదైనా ప్రార్థన చేసామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం గురించి ప్రార్థన చేసాం అనుకోండి, అసలు క్రైస్తవుడు అంట ఫస్ట్ ఒక విషయం గురించి ప్రార్థన చేసినట్లయితే ఆ విషయం ప్రతి ఒక్క కుటుంబాల్లో ఉండొచ్చేమో, ఆ ఈ లోకంలో జరగొచ్చేమో, వాళ్ళ గురించి మొదటగా ప్రార్థన చేసుకొని తర్వాత మన గురించి ప్రార్థన చేయాలి. కుటుంబ ప్రార్థనలు అయినా సరే, మన వ్యక్తిగత ప్రార్థనలోనైనా సరే, ఎక్కడైనా సరే ఫస్ట్ ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఇతరుల కోసం ప్రార్థన చేసి ఇతరుల కోసం అడిగి అప్పుడు మన గురించి మనం అడగాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు. చాలా మంది ఏం చేస్తారు, ఇంకా ఇదొక ఇది ఫస్ట్ సెక్షన్. అయితే రెండవ పాయింట్ ఏంటంటే, చాలా మంది ఏం చేస్తారు, పాస్టర్ గారికో లేకపోతే సంఘానికో ఒక ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టేసి ప్రార్థన చేయండి నా కోసం, నేను బయటికి తిరగడానికి వెళ్ళిపోతాను అన్నట్టు సంఘానికి రాకుండా, ప్రార్థనలో పార్టిసిపేట్ చేయకుండా, సంఘ కార్యక్రమంలో ప్రా పార్టిసిపేట్ చేయకుండా ఇలా చేసేయండి అన్న విధంగా ఆ ఇన్ టై ఇన్ టైంలో ఆ కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఏమంటే పాస్టర్ గారు లేకపోతే సంఘము పట్టించుకోలేదు, ప్రార్థన చేయలేదు అన్నట్టుగా మాట్లాడతారు కదండి. అంటే మనం ఫస్ట్ దేవుణ్ణి అడగాలి, తర్వాత ఇతరుల కోసం కూడా అడగాలి. అయితే ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగుడి మీకు ఇవ్వబడును. ఈ మాట ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైన మాట. అడుగుడి మీకు ఇయ్యబడును. ఈ వాగ్దానంలో చాలా మందికి వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అడుగుడి మీకు ఇయ్యబడును అంటే, అంటే ఏది అడిగినా దేవుడు ఇచ్చేస్తాడా? ఎవరు అడిగినా ఇచ్చేస్తాడా?
అసలు మినిమం అంటే లెక్కలేనన్ని అడగనంటగానే దేవుడు ఇచ్చేస్తాడు. మందిరానికి రాగానే ఇచ్చేస్తాడు, లేకపోతే ఇంటి దగ్గర మనం ఎక్కడ పెడితే అక్కడ దేవునికి మోకరించి ప్రార్థన చేస్తే ఇచ్చేస్తాడు లెక్కలో చాలా మంది ఈ వాగ్దానాన్ని వచ్చింది అనుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు అనమాట. మరి నాకు తిరగలేదు క్రైస్తవ జీవితంలో, ఖచ్చితంగా ఈ వాగ్దానం నాకు వచ్చింది కాబట్టి ఏదైనా సరే దేవుడు నాకు ఇచ్చేస్తాడు అన్న విధంగా మనం మాట్లాడుతాం. అయితే సొలొమోను దేవుడే ప్రత్యక్షమయ్యాడు తన ముందుకి. ఏదైనా కోరుకోవచ్చు సొలొమోను. ఒక యుద్ధం చేయడానికి కావాల్సిన ప్రతి ఒక్క పరికరం, ప్రతి ఒక్క పనిముట్లను, ప్రతి ఒక్క సైన్యాన్ని కోరుకోవచ్చు. కానీ సొలొమోను అది కోరుకోలేదు. ఒక్క జ్ఞానాన్నే కోరుకున్నాడు కాబట్టే సామెతలు ఆయన రాయగలిగాడు. ఆయన బైబిల్ గ్రంథంలో స్పెషల్గా ఆయన రాసిన గ్రంథం కూడా ముద్రించబడిందంటే అదే ఆనాడు సొలొమోను ఒక ఏదో బంగ్లాలను, లేకపోతే యుద్ధ యుద్ధం చేయడానికి కావాల్సిన పరికరాలను, లేకపోతే ధనాన్నో ఇవి కోరుకున్నట్లయితే ఇంత ఖ్యాతి వచ్చేది కాదేమో నా ఎక్స్పెక్టేషన్ అయితే. ఎంత ఖ్యాతి, ఎంత పేరు, ఇంత జ్ఞానపరుడు అన్న పేరు వచ్చేది కాబట్టి దేవుడు ఇచ్చే ఇచ్చే జ్ఞానం అటువంటిది. కాబట్టి ఫస్ట్ మనం ఏది అడిగినా సరే జ్ఞానం అడగాలి ఫస్ట్. కానీ సొలొమోను ఒక మంచి ఉద్దేశంతో అడిగాడు ఫస్ట్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒక ఏది మనం అడిగినా సరే దేవుని యందు మోకరించి ఒక మంచి ఉద్దేశంతో మనం అడగాలి. మంచి ఉద్దేశం అడిగితే ఖచ్చితంగా దేవుడు ఆ మంచి ఉద్దేశాన్ని బట్టి అది ఏం అడిగామా, అది మనకి ఉపయోగపడుతుందా లేదా, మన జీవితంలో కానీ ఇతరులకు ఏమైనా నష్టం కలుగు చేస్తుందా, మన జీవితానికి ఏమైనా నష్టం కలుగు చేస్తుందా, ఏదైనా అడిగామనుకోండి ఖచ్చితంగా మనం మనుషులు అడిగే వాటిని ఎలా ఎలా అడుగుతారంటే తనకు తాను నష్టం కలుగు చేసే వాటినే నైంటీ నైన్ పర్సెంటేజ్ అడుగుతారు మనుషులు. తనకు తాను నష్టం ఖచ్చితంగా కలుగు చేస్తాయి అవి. అందుకే చాలా మంది క్రైస్తవ జీవితాల్లో అవి అనుగ్రహించబడవు. ఎందుకంటే అవి దేవునికి నచ్చనివి మనం అడుగుతాం. దేవునికి ఉపయోగపడినవి, దేవుని పరిచర్యకు ఉపయోగపడినవి, మనం ఆత్మీయ స్థితిలో ఎదగడానికి ముందుకెళ్ళే ఒక్క మెట్టైనా సరే మనం అడగం దే దేవునికి. కాబట్టి అది మనకేం అనుగ్రహించబడవు. అందుకే సొలొమోను మంచి ఒక ఉద్దేశం ఉంది. సొలొమోను అడిగిన దాంట్లో ఒక మంచి ఉద్దేశం ఉంది కాబట్టి దేవుడు అడిగిన దానికంటే ఇంకా రెట్టింపుగా తనకు అడగని వాటిని కూడా సొలొమోనుకి ఇచ్చాడు. మనం ఆ పై వచనంలో చూసాం కదా, ఓన్లీ జ్ఞానం మాత్రమే, ఈ ప్రజలను పరిపాలించడానికి కావలసిన తెలివిని మాత్రమే అడిగాడు. కానీ దేవుడు దానికంటే ఈ రెట్టింపు ఘనతను, ఐశ్వర్యమును ప్రతి ఒక్కటి ఇచ్చాడండి. యాకోబు నాలుగవ అధ్యాయం మూడవ వచనం ఒకసారి చదువుతారా?
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరుకుటలేదు.
ఆ ఆ అదనమాట. ఇప్పుడు చెప్పాను కదండి, మనం ఏది అడిగినా సరే మన దురుద్దేశంతో మాత్రమే మనం అడుగుతాం. కానీ ఏం కావాలి, ఫర్ సపోజ్ మనం ఆ హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం, ప్రభువా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రతి ఒక్కటి అనుగ్రహింపబడాలి, ప్రతి ఒక్కటి ఇది కావాలి, తన చిత్తానుసారంగా అని ఒక్క మాట కూడా అడగం. యెహోవా ఇల్లు కట్టించిన ఎడలైన వాక్యాన్ని ముందు తీసుకొస్తాం. అది ఏ ఇల్లు అని కూడా మనము గ్రహించం. ఆత్మానుసారంగా ఆ ఇల్లు అది దేవుడు ఏ విధంగా ఇల్లు రాశాడో కూడా మనం కానీ అది వాక్యంలో మనం యూజ్ చేస్తాం. బట్ మంచిదే అది, ఇల్లు పరంగా మనం ఈ లోకపరంగా వాక్యం ముందు ముందు పెట్టుకోవడం చాలా మంచిదే. కానీ ఆ ఆత్మానుసారంగా కూడా మనం ఆలోచించవచ్చు కదా. ఆ దేవుని చిత్తము, ఆ ప్రభువా నీ చిత్తం నెరవేరితే ఇది నీవు ఈ గృహంలో ఉండేటట్లు, లేకపోతే ఈ గృహం కంప్లీట్ అయ్యి అట్లా ప్రార్థన చేయము ఎవ్వరు. మనం ఏంటంటే భోగముల నిమిత్తము నిమిత్తము మనం వినియోగించుటకు అడిగితే దేవుడు ఖచ్చితంగా దయచేయడు, అది ఖచ్చితంగా దయచేయడు. ఎందుకంటే ఆయన చిత్త ప్రకారంగా ఆయన పని మనం చేసినట్లయితే, ఆయన మీద మనం ఆధారపడినట్లయితే ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ సొలొమోనుకు చేసిన దేవుడు మనకి ఎందుకు చేయడు? ఎందుకంటే అతను స్వార్థంతో అడగలేదు, మంచి ఉద్దేశంతో అడిగాడు. మనము కూడా ఏది అడిగినా సరే మంచి ఉద్దేశంతో అడిగితేనే దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము. నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా నా యందు ఉన్నదేమో చూడుము. నిత్య మార్గమున నన్ను నడుపు.
అది ఫస్ట్ ఏంటంటే దేవుణ్ణి మనం అడిగేటప్పుడు దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము. ఫస్ట్ నన్ను పరిశోధించు, నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైనదే ఏదైనా నా యందు ఉందా? ఫస్ట్ అవి తీసేసి తీసేసి అప్పుడు నాకు మంచి హృదయాన్ని దయచేయి. అవి ఇవి అడగాలి ఫస్ట్. ఇవి అడిగిన తర్వాత తర్వాత మనకి ఏం కావాలో అవి అడిగితే దేవుడు ఖచ్చితంగా దయచేస్తాడు. మంచి ఉద్దేశంలోనే ఆ మీద అడిగితే దేవుడు ఏదైనా దయచేస్తాడు. మనకి ఇవ్వలేదు అని తర్వాత దేవుడి మీద నిందేయడం కరెక్ట్ కాదు. దేవుడు ఎప్పుడు ఇచ్చేవాడుగా ఇచ్చేవాడుగా ఉంటాడు తప్ప వెనక్కి తీయని వాడు కాదు దేవుడు. అయితే నెక్స్ట్ రెండో పాయింట్ అంటే దేవుని చిత్తానుసారముగా సొలొమోను అడిగాడండి. ఒకటో యోహాను ఒకటో యోహాను ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనం ఒకసారి చదువుతారా?
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అనున్నదియే.
ఆ ఆ ఆ అదేనండి. ఏదైనా ఏమి ఏం మనం ఆలకిస్తాడు? ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా, మనం ఏది అడిగినను,
అడిగినను ఆయన
మనం ఏది అడిగినా మన విన్నపము ఆలకిస్తాడు.
ఆలకించు.
ఆయన చిత్తానుసారముగా మనం అడిగిన ఎడల. అయితే సొలొమోను భక్తుడు ఆయన చిత్తానుసారముగానే అడిగాడు. తర్వాత ఐశ్వర్యం వచ్చింది, ఘనత వచ్చింది, ఆయన ఇచ్చిన జ్ఞానము, తెలివి అన్నీ దయచేశాడు. ఒకటవ అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు కూడా చూసుకున్నట్లయితే ఆయన చిత్తం ఏమన్నది అక్కడ ఉంటుంది. ఒకసారి చదవండి.
అందుచేత ఈ సంగతి వినినాటి నుండి మేము మీ నిమిత్తం ప్రార్థన చేయడం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యంలో సఫలురగుచు దేవుని విషయమైన జ్ఞానమును అభివృద్ధి పొందుచు అన్ని విషయంలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకోవలనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరిచినట్లు ఆయన మహిమ శక్తిని సంపూర్ణ బలంతో బయలు బలపరచుట వలననేది తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యమును.
ఆ ఉమ్ ఆ ఉమ్ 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 సరిపోతుంది మాస్టర్, thank you. అసలు ఏమిటంటే ఇప్పుడు చూడండి, తొమ్మిది నుంచి పన్నెండు వచ్చినట్లు వచ్చినాలు ఇంకా క్లియర్గా మీరు ఇంటికి వెళ్ళి చదువుతారు, ఎక్కడైనా చదువుకోండి. అక్కడ దేవుని చిత్తం ఏమనేది ప్రతి ఒక్కరు నీట్గా క్లియర్ కట్గా అక్కడ ఉంది. అసలు మెయిన్ మెయిన్ అంటే ప్రతి వ్యక్తి దేవుని విషయమైన జ్ఞానములో అభివృద్ధి పొంది ఉండడమే దేవుని చిత్తం. నెక్స్ట్ ఆయనమైన సంపూర్ణమైన ఓర్పు, సహనము ఇవన్నీ కలిగి ఉండడమే ఆయన చిత్తానుసారం. ప్రతి ఒక్కటి ఆయన ఉంది. అసలు క్రైస్తవులం అంటేనే ఓర్పు, సహనం అంటే అంటాడు కదా, ఒక చెంపిస్తే ఇంకో చెంప కూడా ఇచ్చేయమని. తొమ్మిదో వచనం నుంచి పన్నెండు వచనం చదివినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా అక్కడ క్లియర్ కట్గా దేవుడు మనకి చెప్పడం జరిగింది. అంటే అందుకే అడుగుడి మీకు ఇయ్యబడును. ఎలా అడగాలి? ఆయన చిత్తానుసారంగా అడగాలి, మంచి ఉద్దేశంతో అడగాలి. ఈ రెండు పాయింట్లు దేవుడు ఈ రోజు మన విడికుల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.